నమస్తే మిత్రులారా, mohit media ఛానల్కు స్వాగతం. ఒకే సమయానికి తొమ్మిది మంది అనుభవజ్ఞులైన ట్రెక్కర్లు మరణిస్తే దీనికి కారణం ఏమై ఉంటుందో మీరు ఊహించగలరా? ఇది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రష్యాలో జరిగిన Dyatlov pass ఘటన. ఇప్పటికీ ఇది ప్రపంచంలోనే ఓ అదృశ్యమైన రహస్యంగా మిగిలిపోయింది. వివరాల్లోకి వెళితే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జనవరి ఇరవై మూడు రష్యాలోని ఉరాల్ పర్వత ప్రాంతం. ఇగోర్ డయాట్లవ్ అనే యువ ఇంజనీరింగ్ విద్యార్థి నాయకత్వంలో తొమ్మిది మంది ట్రెక్కర్లు మంచు పర్వతాలను అధిగమించడానికి బయలుదేరారు. వాళ్ళందరూ అనుభవజ్ఞులే, మంచు మంచు కొండల్లో ట్రెక్కింగ్లో నైపుణ్యం కలవాళ్లు. వాళ్ళ లక్ష్యం ఓటరాన్ అనే పర్వతం చేరడం. ఫిబ్రవరి ఒకటి ఓ మంచుతో నిండి ఉన్న ప్రాంతంలో వారు టెంట్ వేసి రాత్రికి తలదాచుకున్నారు. కానీ అదే రాత్రి ఏదో జరిగింది. వాళ్ళ టెంట్ లోపల నుంచి చింపబడింది. వాళ్ళు తమ దుస్తులు లేకుండా మంచులో బయటకు పరుగులు తీశారు. వాళ్ళ శరీరాలు విభిన్న స్థలాల్లో విచిత్రమైన స్థితిలో కనపడ్డాయి. ఒకరి ఛాతీ విరిగిపోయింది, కానీ బయట ఎలాంటి గాయమూ లేదు. ఇంకొకరి తలలో తీవ్రమైన దెబ్బలు ఉన్నాయి. ఒక మహిళకు నాలుక గల్లంతైంది. వారిలో కొందరికి కళ్ళు కూడా కనపడలేదు. మరికొందరు మినిమం దుస్తులతో మంచులో గడ్డగట్టిపోయారు. అయితే ఏమైంది అక్కడ? ఈ ఘటనపై ఇప్పటి వరకు అనేక సిద్ధాంతాలు వచ్చాయి. అందులో ముఖ్యంగా మంచు తుఫాన్ వల్ల ప్రమాదం జరిగి ఉంటుందని, లేదా స్నో మాన్స్టర్ దాడి చేసి ఉంటుందని, లేదా సైనిక గోప్య శిక్షణ వల్ల రేడియేషన్ ప్రమాదం, లేదంటే వెంట్రికల్ సౌండ్ థియరీ, మానవ మైండ్ను భయపెట్టే కొన్ని శబ్ద తరంగాలు. కానీ ఈ ప్రమాదానికి పైవేమీ నిరూపించబడలేదు. రెండు వేల ఇరవైలో రష్యా ప్రభుత్వం ప్రకటించిన నివేదిక ప్రకారం ఇది స్నో స్లాబ్ అవడం వల్ల జరిగిన ప్రమాదం. కానీ చాలా మంది ఈ నిఘంటువును నమ్మరు. దీనికి కారణం టెంట్ లోపల నుంచి చింపబడింది. శరీరాలపై ఉన్న గాయాలు మామూలు గాయాలుగా లేవు. నిశ్శబ్దం మధ్య జరిగిన ఆ చీకటి రహస్యం ఇంకా మిగిలే ఉంది. ఇదే Dyatlov pass Mystery. మన మధ్యలో కొన్ని rahasyalu శాశ్వతంగా రహస్యంగానే మిగిలిపోతాయేమో. మీ అభిప్రాయం ఏంటి? ఇది నిజంగా ప్రమాదమా లేక ఏదైనా రహస్యం దాగి ఉందా? కింద కామెంట్స్ లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ మరియు mohit media ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మిస్టరీలు, అన్సాల్వ్డ్ కేసులు తెలుసుకోవాలంటే mohit media మీకు సరైన ఛానల్. Thanks for watching.